రాష్ట్రంలో మిర్చి రైతులు విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నారు. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక నానా ఇబ్బందులు పడుతూ గత రెండు నెలలుగా వాళ్ళు గుంటూరు మార్కెట్ యార్డులో అనే దాదాపుగా రెండుసార్లు ఆందోళన చేశారు. అయితే దానికి స్పందించి ముఖ్యమంత్రి chandrababunaidu గారు వెంటనే అధికారుల్ని వారిని పిలిచి వాళ్ళందరినీ కూర్చోబెట్టి రైతుల్ని అలాగే మార్కెట్ కమిటీ సెక్రటరీని అందరినీ కూర్చోబెట్టి అక్కడ మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినటువంటి మినిమం సపోర్ట్ ప్రైసు కింటాల్కి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు చొప్పున కొనుగోలు చేయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మార్కెట్ కన్వర్జేషన్ స్కీమ్ కింద ఆ విధంగా కొను కొను కొనుగోలు చేస్తాం మేము, ఖచ్చితంగా రైతును ఆదుకుంటామని చెప్పి చెప్పారు. అయితే గత రెండు నెలల నుంచి ఇవేళ వరకు ఏ విధంగానూ కూడా రైతును ఆదుకోలేదు. మళ్ళీ ఇప్పుడు రైతు అక్కడికి తీసుకెళ్ళి మిర్చిని అమ్ముతుంటే వాళ్ళు అక్కడ ఆరు వేల నుంచి తొమ్మిది వేల మధ్యనే కొంటున్నారు వెరైటీని బట్టి. అంటే దాదాపుగా ఒక్కొక్క రైతు కింటాల్కి వచ్చేటప్పటికల్లా ఆరు వేలు కొంటే ఆరు వేలు సగానికి సగం నష్టపోతున్నాడు. అలాగే తొమ్మిది వేలు కొంటే మూడు వేలు నష్టపోతున్నాడు కింటాల్కి. అలా పండించిన ప ధరకే రావడానికి రావట్లేదు. మినిమం వాళ్ళ కూలీలు వాళ్ళ పెట్టు పెట్టుబడి పెట్లు పెట్టుబడి పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఇదైపోయింది. కూత దూరంలో మా అమరావతి సెక్రటేరియట్ గుంటూరు మార్కెట్ యార్డ్కి అంత దగ్గర దూరంలో ఉండి వాళ్ళ మీద ఏ నియంత్రణ లేకుండా, మార్కెట్ యార్డ్ మీద నియంత్రణ లేకుండా ఈ ప్రభుత్వం దుర్మార్గమైన గా వ్యవహరిస్తుంది. రైతుని ఎక్కడ ఆదుకోవట్లేదు. మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పి చెబుతూ రైతుని సర్వనాశనం చేస్తున్నారు. తక్షణం అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఆ యొక్క మిర్చిని వెంటనే మినిమం సపోర్ట్ ప్రైస్కి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయకి కొనుగోలు చేసి రైతును ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ఒకవేళ కానీ నిన్న కూడా అక్కడ రైతాంగం అందరూ కూడా రైతు సంఘాలతో కలిసి మళ్ళీ నిన్న అక్కడ ధర్నా కూడా చేశారు. అయితే రే ఇది అక్కడ మళ్ళీ నిన్న జ జాయింట్ కలెక్టరు వీళ్ళు అందరూ వెళ్ళి ఏదో బతిమాలి వ్యవహారం చేశారు. ఇది రోజు బతిమాలడాలు ఇవన్నీ పరిస్థితి కాదు. కానీ సరైన మనిషిని పెట్టండి, అక్కడ సరైన అధికారిని పెట్టి ఖచ్చితంగా ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్కి కొనుగోలు చేసే విధంగా కానీ చేయకపోయినట్టయితే కాంగ్రెస్ పార్టీ పరంగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి, రైతు పక్షాన నిలబడడానికి congress అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే తక్షణం ఎంఎస్పిని కొనమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.